ఎంతకాలం మీరు అర్థమైన వాటిని ప్రేమిస్తారు ప్రేమించడం తప్పు కాదు ప్రేమ అనేది ఒక అద్భుతమైన ఎమోషన్ దేవుడు మనకి ఇచ్చిన భావోద్రేకాల్లో ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం మనిషిలో ప్రేమ ఉండాలి ఉంటుంది కూడా బట్టే ఎవరైనా మనల్ని ప్రేమించలేదనుకోండి ఎందుకు నొచ్చుకుంటామో తెలుసా మానవుడు డిజైన్ చేయబడిన విధానమే ప్రేమ అనే అంశంతో డిజైన్ చేయబడ్డాడు అందుబట్టి ప్రేమకు నోచుకోనప్పుడు మనుషులు బాధపడతాయి ప్రేమించబడనప్పుడు మనిషి బాధపడతాడు కారణం అంటే ఆ ప్రేమ డిజైర్ మనిషిలో ఉంటుంది మనం ప్రేమించబడాలని కోరుకుంటాం ప్రేమించాలని కూడా ఆశపడుతుంటాం ప్రేమించడం తప్పు కాదు ప్రేమించబడాలని కోరుకోవడం తప్పు కాదు కానీ మన జీవితాల్లో మనం చేసే పని ఏంటంటే ప్రేమించకూడని వాటిని మనం ఏం చేస్తున్నాం ప్రేమిస్తున్నాము అబద్ధమైన వాటిని వెతుకుతున్నారు కానీ వాటిని వెతికే పరిస్థితి మనలో ఉంటుంది ప్రేమించాల్సిన వాటిని ప్రేమించకుండా ప్రేమించకూడని వాటిని ప్రేమించినప్పుడే మనిషి డ్రైన్ అవుట్ అయిపోతాడు నిరుత్సాహాన్ని గురవుతాడు నిరాశకు గురవుతాడు ప్రేమించవలసిన వాటిని ప్రేమించినప్పుడు ఖచ్చితంగా వారి జీవితాల్లో విజయాన్ని సాధిస్తారు ఉన్నత స్థితికి వస్తారు